అందరికీ శుభోదయం. మన ఛానల్కు స్వాగతం. ప్రతి ఒక్కళ్ళకి జీవితంలో సొంత ఇల్లు అనేది ఒక కల. పుట్టిన దగ్గర నుంచి పోయే వరకు ప్రతి మనిషి ఖచ్చితంగా తనదంటూ ఒక చిన్న స్థలంలోనైనా నాలుగు రాళ్ళు పెట్టి ఒక గుడిసైనా ఇల్లైనా వేసుకోవాలి. బ్రతికి ఉన్నంతకాలం అద్దెళ్లల్లో లేదా ఎవరో ఒకళ్ళ ఇళ్లల్లో ఉండటం కన్నా మనదనే ఒక ఇంట్లో ఉంటే మనం తిన్నా తినకపోయినా, మనం చనిపోయినప్పుడు అద్దెళ్ళ వాళ్ళు తీసేయండి, తీసుకెళ్ళిపోండి అంటారు. అదే మన సొంత ఇల్లు అయితే మనకి ఏ బాదరబందీ ఉండదు. మన పిల్లలు పెన్నులతో గీసినా, పెన్సిళ్ళతో గీసినా, మనం గట్టిగా మాట్లాడుకున్నా, మన ఇంట్లో మనకి వయసు అయిపోయిన వృద్ధులున్నా, ఒంట్లో బాగోని పేషెంట్లున్నా మనెవరు కదిలించలేరు. అద్దె ఇళ్లల్లో వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని మనం అద్దె కడుతున్నా మనని చాలా హీనంగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి సొంత ఇల్లు కావాలని ప్రతి ఒక్కళ్ళు మనసారా కోరుకుంటారు. చాలా సులభమైన మార్గంతోనే మీరు కనుక సొంత ఇంటి కోసం ఎదురు చూస్తుంటే ఒకే ఒక్క మంత్రంతో మీరు ఆ సొంత ఇంటిని మీ సొంతం చేసుకునే ఒక మంత్రంతో ఈ రోజున నేను మీ ముందుకొచ్చాను. అదేంటో తెలుసుకోబోయే ముందు మీరు మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీతో పాటు ఇంకా మీ చుట్టాలు, బంధువులు, స్నేహితుల్లో ఎవరైనా ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతుంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయటం మర్చిపోకండి. మంచి పని నలుగురితో పంచుకుంటే అది కూడా పుణ్యకార్యం లాంటిదే. మరి ఆ మంత్రం ఏమిటో తెలుసుకుందామా? ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? నూతన గృహ నిర్మాణం కొరకై పఠించవలసిన మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు మీ పూజ గదిలో పూజ చేసుకొని దీపం పెట్టుకున్న తర్వాత 108 సార్లు కూర్చుని మీరు ఏ ఇల్లు అయితే కట్టుకోవాలనుకుంటున్నారో లేదా మీరు భూమి కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో మీ కోరికని మనసా వాచ కర్మణ భగవంతుడి ముందు ఉంచి మీరు ఆ భూమాతని స్మరిస్తూ ఈ మంత్రాన్ని 108 సార్లు చెప్పుకోండి. మరి ఆ మంత్రం ఏంటో తెలుసుకుందామా? ఓం శ్రీం హ్రీం వసుధాయే నమః. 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 ఓం శ్రీం హ్రీం వసుధాయే నమః.
ఇలా ఈ మంత్రాన్ని రోజుకి 108 సార్లు జపించినట్టయితే మీరు ఎన్నాళ్ళుగా కంటున్న సొంత ఇంటి కల ఖచ్చితంగా నిజమవుతుంది. వీడియో చివరి వరకు విన్నందుకు ధన్యవాదాలు. స్వస్తి. సర్వే జన సుఖినో భవంతు. మరో మంచి వీడియోతో తప్పకుండా కలుద్దాం. ధన్యవాదాలు.